Stop worrying, start earning and learning. ఎప్పుడు కూడా 24 గంటలు వర్రీ అవుతూ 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 worry ring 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 సుడిగుండం అంతే, అక్కడే ఉండిపోతారు. అప్పుడే మీకు 30, 40, 50, 60, 70 కూడా వచ్చేసినాయి. గత 40, 30, 10, 15, 5, 3, 2 సంవత్సరం, 6 నెలలు, 2 నెలలు, 1 నెలలు, ఒక రోజు, 2 రోజుల క్రితం నుంచి కూడా అది చేద్దాం ఇది చేద్దాం అనుకుంటున్నారు. కానీ నా బతుకు ఎలా తగలడింది ఏంటి, నేను ఎలాగా పైకి రావాలి, నా జీవితంలో ముందుకెళ్ళాలని ఆలోచిస్తూ ఉచ్చిస్తూ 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 ఉన్నారే తప్పించి నాకు ఒక యాక్షన్ ప్లాన్ కావాలి. Thinking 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 think think ring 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 worrying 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 ring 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 రింగ్లో పడ్డారు మీరు. ఒక్కసారి హరికేన్లో పడితే, హుద్హుద్ తుఫాన్లో పడితే, సునామీలో పడితే, ఒక వరద వలయంలో పడితే గిలగిల గిల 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 కొట్టుకోవడం తప్పించి బయటికి రాలేరండి. వర్రింగ్ is a ring అని నేను చాలాసార్లు చెప్తుంటాను. అది రింగ్. అది worry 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 అవుతూ కూర్చున్నాం. వన్ డే వేస్ట్ అయిపోయింది. ఆ మన్నాడికి వెళ్ళాం, వెనక్కి తిరిగి చూసుకుంటే నిన్నంత వేస్ట్ టైం వేస్ట్ అయిపోయినట్టుగా అనిపించింది. ఇదేంట్రా ఎలా వేస్ట్ అయిపోయిందని చెప్పేసి మళ్ళా మొదలు పెట్టామండి. ఏం చేసామండి? మొదలు పెట్టాం. ఏంటి లైఫ్ ఎలాగైపోయింది, ఎందుకు ఇలాగ అయిపోయింది అని చెప్పేసి మొదలు పెడితే నిన్న దానికోసం ఈరోజు మళ్ళీ వర్రీ అవ్వడం మొదలుపెట్టాం, నేను ఎందుకు టైం వేస్ట్ అయిపోయింది అని చెప్పేసి. ఆ మన్నాడు ఈ గత 2 రోజులు టైం ఎందుకు వేస్ట్ చేసిందని మళ్ళీ మొదలుపెట్టాం. ఇప్పుడు ఏం చేస్తామంటే నాకు ఎందుకు వర్రీస్ వస్తున్నాయని వర్రీ అవ్వడం మొదలు పెడతాం. అర్రీ వర్రీ కర్రీల వల్ల జబ్బులు వస్తాయి, మీకు చాలాసార్లు చెప్పాను. నాకు ఇప్పుడు ఎందుకు వర్రీస్ వస్తున్నాయి, నాకు అనవసరంగా ఎందుకు వర్రీస్ వస్తున్నాయి, ఏలో నాకు తేడా ఉందా అని వర్రీ అవ్వడం మొదలు పెడతాం. ఐఏఎస్ ఆఫీసర్లు అవగల శక్తి ఉంది, నువ్వు అవ్వలేకపోయావు, ముసలాడు అయిపోయావు. నీ పిల్లలు చేయాలని కూడా మొదలుపెట్టావు. నువ్వు నీ జనరేషన్ అయిపోయింది. నీకు బీటెక్ అవ్వాలనుకున్నావు, అవ్వలేకపోయావు. నీ కొడుకుని కూతుర్ని బీటెక్ చేయాలనుకుంటున్నావు, నీ మెడిసిన్ చేయాలనుకున్నావు, అవ్వలేకపోయావు. నీ కొడుకుని కూతుర్ని మెడిసిన్ చేయాలనుకుంటున్నావు, నువ్వు కోటీశ్వరుడు కావాలనుకున్నావు, అవ్వలేకపోయావు. నీ పిల్లల్ని చేయాలనుకుంటున్నావు, నీ గోల్ని వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తున్నావు. నువ్వేమనుకుంటున్నావు, కాలం కర్మం కలిసి వస్తే నేను ఎప్పుడో Success అయ్యిందను, నేను తెలివైననే, కానీ అని when, if, while అనే లూపులు పెడుతున్నాం. When, if, while, ఈ పరిస్థితులు నాకు ఉండుంటే Success అవుతును, ఈ పరిస్థితులు నాకు ఉండుంటే ఆనందంగా ఉందును, ఈ పరిస్థితులు నాకు ఉంటే నేను హ్యాపీగా ఉందును, ఈ పరిస్థితులు లేవు కాబట్టి ఎలా ఉండిపోయానని చెప్పేసి మళ్ళీ తిరిగి నీ వర్రీని సమర్థించుకుంటూ, నువ్వు వెనకబడతానని సమర్థించుకుంటూ, నీ బాధను సమర్థించుకుంటూ, నువ్వు అలా ఉండిపోవడాన్ని సమర్థించుకుంటూ నువ్వు గొప్పవాడు అవ్వాలనే కోరికను మాత్రం అలాగే ఉంచేసుకున్నావు. రింగులో పడ్డాను, ఆ రింగ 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 రే, అలా ఆ రింగ రింగ పాటలు వచ్చేస్తుంది అనమాట. సుడిగుండం నువ్వు ఇరుక్కుపోయావు, హరికేన్లో ఇరుక్కుపోయావు, ఉద్దుత్ తుఫాన్లో ఇరుక్కుపోయావు, సునామీలో ఇరుక్కుపోయావు. నీ బుర్రలో ఉన్న వేడి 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 నిన్ను రగిలిస్తూ ఎసిడిటీకి, బీపీకి, యాంగ్జైటీకి, టెన్షన్కి, మైగ్రేన్ అడిక్షన్కి, థైరాయిడ్ ప్రాబ్లంకి క్రియేట్ చేసింది. ఓసిడిగా మార్చుకున్నావు, కడుపులో మంటగా మార్చుకున్నావు, నీకు ఒళ్ళు మంట ఎక్కుతుంటుంది. ఆ మంటను నిరూపించుకోవాలంటే start earning, start learning. Worry అవ్వద్దు, ఏదో ఒకటి just do it, just do it, just do Nike advertisement. కర్మ సిద్ధాంతం. నీకు ఏదొచ్చో దాంతో మొదలుపెట్టు, నీకు ఎక్కడున్నావో అక్కడతో మాట్లాడు. What you know start from that is important. ఆ నాలెడ్జ్ చాలు. వేర్ you are, ఎక్కడున్నావు, what you have, నీకు ఏ రిసోర్స్ ఉన్నాయి, నువ్వు ఎక్కడున్నావు, నీ పరిస్థితి ఏంటి, అక్కడి నుంచే మొదలుపెట్టు. Stop worrying, start earning, start learning, start yielding profits. నువ్వు అనుకున్న స్థాయికి నువ్వు వెళ్ళాలి అనుకున్నప్పుడు నువ్వు నీ సమర్థతని నమ్మాలి, ఎఫిషియన్సీని నమ్మాలి, నీ క్యాలిబర్ని నమ్మాలి, నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకోవాలి. Trust yourself, believe in yourself, you can what you believe. నువ్వు ఏది నమ్మితే అదే చేయగలవు. ఇంతకాలం నేను చేయలేకపోవడానికి కారణం ఏదో ఒక కారణం వెతుక్కుని నువ్వు ఎలాగుండబోయావు, వర్రీ అవుతూ ఉండిపోయావు. Start from where you are, నువ్వు ఎక్కడున్నావో అక్కడే మొదలుపెట్టు. Start for what you have, నీకు ఏ రిసోర్స్ ఉన్నాయో ఆ రిసోర్స్ని వాడుకో. అదొస్తే Success అవుతాను, ఇదొస్తే Success అవుతాను, ఈ క్వాలిఫికేషన్ Success అవుతాను, అందంగా ఉంటే Success అవుతాను, పొట్టుకుంటే Success అవుతాను, పొడుగుంటే Success అవుతాను, లావుగుంటే Success అవుతాను, బక్కగుంటే Success అవుతాను, నాకు అది లేదు ఇది లేదు, నేను ఇలా ఉండడానికి కారణం పొట్టుకున్నాను, ఇలా ఉండడానికి కారణం పొడుగున్నాను, ఇలా ఉండడానికి కారణం లావుగున్నాను, ఇలా ఉండడానికి కారణం బక్కగా ఉన్నాను, ఇలా ఉండడానికి ఈ కులంలో పుట్టి ఇలా ఉండడానికి నేను వయసు అయిపోయిందండి. కొంతమంది చిన్నప్పుడేమో వయసు అనుకుంటారు, పెద్ద అయిపోతే మేము పెద్ద అయిపోయింది అనుకుంటారు. అవన్నీ బుల్షెట్ అండి. నేను కొంతమంది నా దగ్గర క్లాసులకు వచ్చిన వాళ్ళు ఒక 30 ఏళ్ళ క్రితం పిల్లలు అమెరికాలో ఉండే డిప్రెషన్లోకి వెళ్తే 60-70 ఏళ్ళ వయసులో లా చదివించానండి.
ఇప్పుడంటే రూల్స్ మారి అప్పుడు ఎవరైనా లా చేయొచ్చు. ఎంతోమంది ముసలోళ్ళు అయితే నేను కోర్సులు చదివించానండి 90స్లో, ఎర్లీ 90స్లో. ఎంతోమంది నేను బిజినెస్లు పెట్టించాను, ఎంతోమంది రియల్ ఎస్టేట్లోకి వచ్చిన, ఎంతోమంది రకరకాల వాళ్ళ యొక్క టాలెంట్ని వాడుకునేటట్టు చేస్తున్నాను. వజ్రాన్ని సానబడితే మెరుస్తుంది డైమండ్, నక్షత్ర డైమండ్ లాగా. మీరు చేయాలనుకుంటే boost is secret of your energy. నేను బూస్ట్ ఇస్తున్నాను. 1% my inspiration, 99% your perspiration. కష్టే ఫలి, జాయ్ ఫ్రమ్ పెయిన్, అలసట్లోనే ఆనందం, జోకానాయి సోనానాయి సోనాయి కానాను. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి, బద్దగాను వదులుకోండి, సిగ్గుని వదులుకోండి, బిర్యానీ వదులుకోండి, వెనకబడదానని వదులుకోండి. నీ జీవితానికి నువ్వే సృష్టికర్త, కర్మ క్రియ, సృష్టి స్థితి లయ నువ్వే. నీ జీవితాన్ని నువ్వే మలుచుకోవాలి. నీకేం వస్తే దాంతో మొదలుపెట్టు, ఎక్కడుంటే అక్కడితోటే మొదలుపెట్టు. నీకు ఏ రిసోర్స్ ఉంటే అక్కడ. డబ్బు ఉంటే Success అవుతుంది అంటే డబ్బు లేని వాళ్ళు లక్షలాది మంది, కోట్లాది మంది ప్రపంచంలో Success అయ్యారు. చదువు ఉంటే Success అంటే చదువు లేకపోయినా కోట్లాది సంపాదించిన వాళ్ళు ఉన్నారు. చదువు ఉన్నా సరే వెనకబడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది పిహెచ్డీలు చేశారు. ప్రపంచంలో అత్యంత పెద్ద చదువు పిహెచ్డి. కాబట్టి అది ఏమైపోయింది? నేను పిహెచ్డీ చేసిన పిహెచ్డి అని పర్మనెంట్ హెవీనెస్ అని హెడ్ అయిపోయింది. పిహెచ్డి పర్మనెంట్, హెచ్ అంటే హెడ్, పిహెచ్డి అంటే హెవీనెస్ అండ్ హెడ్ అనమాట. పర్మనెంట్ హెవీనెస్ అని హెడ్ అయిపోయింది, అంతే తప్పించి వాళ్ళు ఏమి Success కాలేదు. కొంతమంది పిహెచ్డీ లేకపోయినా బ్రహ్మాండంగా టీచింగ్ కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు. నీ టీచింగ్ వచ్చా? Start with teaching. Marketing వచ్చా? Start with marketing. Social మీడియాను వాడుకోండి, యూట్యూబ్లను వాడుకోండి. మ్యాథ్స్ బాగా వస్తే మ్యాథ్స్ని టీచ్ చేయండి, లైఫ్ స్కిల్స్ వస్తే లైఫ్ స్కిల్స్ని టీచ్ చేయండి. మీకు ఏ వస్తువు ఉంటే ఆ వస్తువుని మార్కెటింగ్ చేసుకోండి. మీ తెలివితేటలు ఉంటే తెలివితేటలు మార్చుకోండి. మీకు మాకు ఏ వస్తువులు లేవంటే నువ్వు సర్వీస్ ఇవ్వగలిగితే సర్వీస్ని మార్కెట్ చేసుకో, మార్కెటింగ్ ఆఫ్ సర్వీసెస్ అంటారు. నీకు ఒక కాన్సెప్ట్ తెలిస్తే కాన్సెప్ట్ మార్కెట్ చేస్తావు, కాన్సెప్ట్ మార్కెటింగ్ అంటారు. నీకు ప్రోడక్ట్ ఉంటే ప్రోడక్ట్ మార్కెటింగ్ చేసుకో, ప్రోడక్ట్ మార్కెటింగ్ అంటారు. నువ్వు గొప్పవాడు అవ్వగల శక్తి శాతం నీకే ఉన్నాయి. నిన్ను నువ్వే తక్కువ చేసుకుంటూ తక్కువ చేసుకుంటూ తక్కువ చేస్తూ తుక్కు అయిపోయావు. ఎవరికన్నా తక్కువ కాదనుకుంటే నువ్వు స్టార్ అయిపోతావు. నాకు తక్కువ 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 ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఆత్మన్యూనత భావం, నిన్ను నువ్వు తగ్గించుకుని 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 కోపస్థ మండుకం అయిపోయావు అంతే. పెంచుకో పెంచుకో. నిన్నెవరైనా సరే పాతాళానికి అనగదొక్కేయాలని, లోపలికి భూమిలో నొక్కేయాలని అనుకుంటే నువ్వు విత్తనమై, మొక్కై, చెట్టై, మహావృక్షమై, కామధేనువై, కల్పవృక్షమై నిరూపించుకున్నాను. అనగదొక్కేస్తున్నారు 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 అంటారు కొంతమంది.
నిన్ను ఎవరైనా సరే ఏదో కులం కారణంగా, మతం కారణంగా, డబ్బు కారణంగానో నేను సముద్రంలో విసిరేస్తే అంతకంటే శక్తివంతంగా పెద్ద తరంగంగా తిరిగి సముద్రం నుంచి బయటికి రాగల శక్తి నీకు ఉంది. నేను ఆకాశానికి విసిరేస్తే అంతే వేగంతో ఆకాశం నుంచి నువ్వు కిందకి పడతావు. నీలో శక్తి ఉంది, నేను నమ్ముతున్నాను. మీకు నమ్మకం లేదు? ఎందుకు నమ్మకం లేదు బాబు? మొదలు పెట్టండి, మీకు ఏమొస్తుంది మొదలు పెట్టండి. టీచర్లు అయితే టీచింగ్ మొదలు పెట్టండి, క్రాఫ్ట్ వచ్చిన వాళ్ళు అయితే క్రాఫ్ట్ మొదలు పెట్టండి, ఇటువంటివి చేయడం వచ్చిన వాళ్ళు ఇటువంటి మొదలు పెట్టండి. ఏ ఉంటే దాంతో మొదలు పెట్టండి. నీకు ఏ నాలెడ్జ్ ఉంటే దాంతో దానికి అది నేర్చుకుని ఇది నేర్చుకుని తర్వాత నేర్చుకుందరు. కానీ first start learning and earning, learning and earning చేస్తూ చేస్తూ చూస్తూ చదువు ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలా అక్కడ ఉంటావు. చెయ్యి, ఆలోచన విస్తృతుంది. మళ్ళా మళ్ళా చెయ్యి, మళ్ళా ఆలోచన విస్తృతుంది. Action, thinking and action, thinking and action, thinking and action. కొన్నాళ్ళకి ఈ లెవెల్కి వస్తారు. అంత పర్ఫెక్ట్గా అయిన తర్వాత నేను మొదలు పెడతాను అంటే కుదరదండి. నువ్వు మొదలుపెట్టు, పర్ఫెక్షను తర్వాత వస్తుంది. ప్రపంచంలో పర్ఫెక్షన్ కోసం ట్రై చేసిన వాళ్ళందరూ యాంగ్జైటీకి గురవుతారు, టెన్షన్కి గురవుతారు, ఓసిడీకి బోసిడీకి గురవుతారు. నువ్వు ఎంత వచ్చో అంతతో మొదలుపెట్టు. అది ఇంపర్ఫెక్ట్ అయినా పర్లేదు, నీకు పూర్తి స్థాయి నాలెడ్జ్ లేకపోయినా పర్లేదు, మొదలుపెట్టు అంతే. Just do it, make advertisement, just do it. Stop worrying, start learning, stop worrying, start earning. మీరందరూ బాగా గొప్ప వాళ్ళు అవ్వాలి, డబ్బు సంపాదించాలి, సంపన్నవంతులు, సంపద సృష్టికారులు అని కోరుకుంటూ డా.క్రాంతికార్ నమస్తే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కొట్టండి, షేర్ చేయండి అండ్ ఆల్సో Subscribe చేయండి. ఎక్కువ మందితో Subscribe చేయించండి. నేను ఎక్కువ వీడియోలు పెట్టాలంటే నేను బోలంత కష్టపడాలి కాబట్టి దానికి కొంచెం మీ motivation కూడా, నా మోటివేషన్కి మీ motivation రివర్స్ రావాలి. I love you అంటే I love you two అని వస్తుంది, వెధవ అంటే అటు నుంచి వెధవన్నర వెధవ అని వస్తుంది. నేను I love you చెప్తున్నాను కదా, మీరు చెప్పుకోండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డా.క్రాంతికార్ నమస్తే.